సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటది.
మనల్ని ఎవడు రాపేది అక్కడ?
నీ కోటలు బద్దలు కొడతా. అధపాతాళానికి తొక్కకపోతే నా పేరు pawan kalyanే కాదు.
ఓహో కొర్ర కొర్ర మీసోలవాడు కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. ఓహో చిమ చిమ చీకట్లు చెరిప చెగు వేదరం పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలను. వీరాంజనేయుడి దీవెన తోటి కనక దుర్గమ్మకే దండం పెట్టి కథన రంగానికి వారాహిని ఎక్కి కదిలిండే janasena జెండను బట్టి. ఓహో దంధరథం కొట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
మనందరి అభిమాన నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో పేదవాడి కంట కన్నీళ్లు తుడవటానికి రాజకీయాల్లోకి వచ్చేసినటువంటి నాయకులు శ్రీ కొణిదెల pawan kalyan గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా నిడదవోలు పట్టణంలో ఒక అద్భుతమైనటువంటి సెంటర్లో నేను ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఈ తరహా స్తూపాన్ని చూడలేదు. ఇక్కడ మన గుర్తైనటువంటి గాజు గ్లాస్ తో పాటు మన సింబల్ కింద కూడా పిడికిలి గుర్తు, పైన మన జెండా ఎగరవేసే విధంగా ఒక అద్భుతమైనటువంటి స్తూపాన్ని నిర్మించినందుకు నిడదవోలు పట్టణ జన సైనికులందరికీ, వీర మహిళలందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. దీనికి సంపూర్ణంగా నాయకత్వం వహించినటువంటి పట్టణ అధ్యక్షులు, అదేవిధంగా ముఖ్యంగా ఆర్థిక సహకారం అందించినటువంటి శివగారు, చిప్పాడ శివగారు, అదేవిధంగా దీన్ని ఇంత అందంగా తయారు చేసినటువంటి మిత్రులు సూరిబాబు గారు, ప్రసాద్ గారు, నాగేంద్ర గారు, వారి ముగ్గురికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ వారు చేసినటువంటి ఈ కార్యక్రమం ఇవాళ ఈ దారి వెంట వెళ్లే ప్రతి ఒక్కరికి కూడా జనసేన పార్టీ యొక్క ఆశయాలు, సిద్ధాంతాలు అర్థమవుతాయి. దాంతో పాటు పేదవాళ్ళకి రక్షణగా జనసేన పార్టీ ఉంటుందని, వాళ్ళు ఉదయం లేచిన వెంటనే వాళ్ళకి కావలసినటువంటి టీ ఈ గాజు గ్లాసులోనే తాగే విధంగా వారికి ఆ గుర్తు కనపడే విధంగా, దాంతోపాటు శ్రమశక్తికి నిలువెత్తు నిదర్శనమైనటువంటి పిడికిలి బిగించినటువంటి కార్మిక శక్తి కూడా ఇక్కడ గుర్తు లభించే విధంగా ఉందని, ఈ జెండాను చూసిన ప్రతి ఒక్కరూ కూడా సమాజ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేయాలనేటువంటి ఆలోచన కలిగే విధంగా ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్క జన సైనికుడికి, వీర మహిళకి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.